నిప్పట్టలు చేయడానికి బియ్యం పిండి 1 కిలో తీసుకున్నాను. నిప్పట్టలైనా అనొచ్చు, మేమైతే నిప్పట్టలనే అంటాము, చెక్కలైనా అనొచ్చు. చేసే విధానం ఇప్పుడు చూద్దాం. 1 కేజీ పిండి. నమస్తే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బియ్యం పిండి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ధనియాలు వేసుకున్నాం. కొద్దిగా వేయించాను. వేయించిన ధనియాలు కొన్ని 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి తీసుకున్నాను, పండు పచ్చిమిర్చి తీసుకున్నాను ఒక 3. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టుకుందాం. ఇలా కచ్చా పచ్చాగా పట్టుకోండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం ఇది. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న శనగపప్పు తీసుకున్నాను. అంటే శనగ బేడలు అంటారు కదా అవి. ఇప్పుడు అలాగైనా వేయచ్చు, ఇలాగైనా మీరు వేసేయచ్చు బేడలు. నేనైతే కొంచెం కచ్చపచ్చగా పట్టుకోవాలనుకుంటున్నాను మిక్సీకి. ఇప్పుడు మిక్సీకి ఇవి వేసుకుందాం. ఇవి నానబెట్టుకున్న శనగ బేడలు, అంటే శనగ పప్పులు కాదు, శనగ బేడలు, మనం వడలు చేస్తాం కదా అవి. ఇప్పుడు ఇదే దాంట్లోకి పెసరపప్పు వేసుకుందాం. అవి కూడా 1 కప్పు నానబెట్టుకున్నాం. ఇవి పెసరపప్పు, ఇవి కూడా దాంట్లోకే వేసుకు. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వీటిలోకి వేసుకొని కచ్చా పచ్చిగా పట్టుకుందాం. ఒక 3 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకుందాం, లైట్గా వేయించి పెట్టుకున్నవి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకుందాం. నేనైతే ఇట్లా కచ్చా పచ్చగా పట్టుకున్నాను, ఒకటొకటి అలాగే ఉన్నాయి, ఉన్నా పర్లేదు, ఇలా పట్టుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పిండిలోకి ఇప్పుడు మనము ఫస్ట్ మిక్సీకి ధనియాలు అవన్నీ వేసుకున్నాం కదా, ఫస్ట్ అవి అదే ఆ పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా అలాగే వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా వేసుకున్నాం కదా. ఇప్పుడు గోరువెచ్చని వాటరు మనం ఇలా కాంచి గోరువెచ్చని వాటరు ఇలా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పిండిని మనం బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా ఇట్లా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చెప్తాను ఇంకొకసారి.
చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. అప్పుడు వేసింది కొంచెమే కదా మిరపకాయలు. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం, అంటే కారం. సాల్ట్ వేసు మనము సాల్ట్ అయితే దీనికి సరిపడినంత వేసుకుందాం. ఇప్పుడైతే గోరువెచ్చని వాటర్ ఉన్నాయి కదా, దాన్ని పోసుకొని మనం పిండినైతే కలుపుకుందాం. వాటర్ కొంచెం వేడిగా ఉన్నాయి, కొంచెం చల్లారి పెడదాం. అలాగే మీకు ఒకటి చెప్పాలనుకున్నా నేను, ఎవరైనా బస్సులో వెళ్ళేటప్పుడు చేతులు తల బయట పెట్టద్దండి. నిన్న ఒకటి కర్ణాటకలో జరిగింది, చూసింటే మీరు ఆ వీడియో, అబ్బా అసలు భయంకరంగా ఉంది. ప్లీజ్ మీరు దయచేసి అలాంటి ఏమైనా క్యారీ బ్యాగ్స్ ఉంటే వామిట్ వస్తే తీసుకెళ్ళండి, కానీ అలా చేతులు తలలు ఎట్టి పరిస్థితుల్లోనూ బయట పెట్టద్దండి ఫ్రెండ్స్. చాలా భయంకరంగా ఉంది అసలు. ఓకే చెప్పాలనుకున్నా, నిన్న వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నా, అది నాకు ఆల్గారిథం యాక్సెప్ట్ చేయలేదు, డిలీట్ చేయమని చెప్పింది. అది మెసేజ్ ఇచ్చి పెట్టారు నాకు యూట్యూబ్ వాళ్ళు. అట్లా చేతులు తల బయట పెట్టద్దండి దయచేసి. అది చూసింటే మీరు అసలు ఇంకా చెప్పలేము. అది మాత్రం ఒకటి చెప్పాలనుకునేందుకు నిన్నట్టుండే చెప్పాదామని అనుకుంటున్నాను. దయచేసి మాత్రం పిల్లలు మీరు అంతా కేర్గా ఉండండి బస్సు ఎక్కినప్పుడు. అదొక్కటే చెప్పాలనుకున్నా. ఎట్టి పరిస్థితుల్లో అలా చేయొద్దండి ఫ్రెండ్స్, చాలా భయంగా ఉంటుంది. ఇప్పుడైతే గోరువెచ్చని వాటర్ చల్లారబెట్టుకున్నాము. ఇలా కొద్దుకున్నాం. మీరు కావాలనుకుంటే కరివేపాకు వేసుకోవచ్చు, మీకు ఏ ఆకు మునగాకు ఇష్టమైన మునగాకు వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయడం లేదు ఈరోజు. నేను ఇవి ఎందుకు చేస్తున్నానో కూడా చెప్తాను, మళ్ళీ లాస్ట్లో చెప్తా. ఈరోజు ఇంత అన్ఎక్స్పెక్టెడ్గా.
ఇక్కడ లైట్గా కాగిన ఆయిల్ అయితే కొంచెం ఉంది, అది వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు మాత్రమే వేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇలా ఇలా అయిన తర్వాత ఇట్లా ఇలా మెత్తగా అయినప్పుడు ఒకటొకటే చిన్న చిన్న ఉండలు చేసుకొని నిమ్మకాయ అంత సైజులో తట్టుకుందాం. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ రాస్తున్నాను. మీరు రోటీ మేకర్ ఉంటే రోటీ మేకర్తో అయినా చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. రోటీ మేకర్ అయితే నా దగ్గర లేదు ఇప్పుడు. నేను ఇలా ఆయిల్ కవర్ తీసుకుంటున్నాను. లేదంటే మీ దగ్గర కవర్ ఉన్నా కూడా మామూలు ఏ కవర్ అయినా పర్వాలేదు. ఇలా ఆయిల్ రాసుకొని మనం నిప్పట్టలు చేసుకుందాం. ఇప్పుడు చేసే విధానం చూపిస్తా. ఒక 20 లాగా 20, 15, 15 వరకు చేసుకుందాము. మళ్ళీ అది ఆరిపోతే బాగుండదు. ఇలా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. నేనైతే ఇలా పెట్టుకున్నాను. ఇది మీరు కొంతసేపు కావాలనుకుంటే ఇలాగే పెట్టి, నాకు ఈరోజు కొంచెం పని ఉంది చాలా, నేను ఫాస్ట్గా చేస్తున్నాను. నేను ఎక్కడికో మార్నింగే వెళ్ళాలి, అందుకే ఇంకా చాలా పని ఉంది నాకు. నేను అప్పుడు మా ఆఫ్టర్నూన్ కూడా అత్తిరసాలు చేసి పక్కన పెట్టాను. ఎందుకు చేశానో చెప్తాను మళ్ళీ. అందుకని ఇది మీరు ఇలా ఇలా ముద్దగా చేసుకున్న తర్వాత ఇలా ఒక గిన్నె దీనిపైన ఇలా బార్లు చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయినా చేసుకోవచ్చు. కానీ నాకు కొంచెం పని ఉంది, అందుకే నేను ఇప్పుడే వెంటనే చేస్తున్నాను. ఇలా బాల్స్ చేశాను. ఇప్పుడు ఇవి తట్టుకునే విధానం చూపిస్తా. కింద కూడా ఆయిల్ రాసాము. ఇప్పుడు దీనికి కూడా ఇక్కడ ఆయిల్ రాసాము. ఇది కనపడుతుందని నేను ఇలా తట్టుకున్నాను. నేనైతే ఇలా ఒక క్యారియర్ తీసుకొని ఇలా చూడండి ఎంత చక్కగా వచ్చాయో, ఎంత బాగా వచ్చాయి కదా. మీరు కూడా స్పేస్ చూసుకొని అలా పట్టుకోండి, ఈజీ. లేదంటే మీరు మామూలు చపాతీ తిక్కుతాం కదా, ఆ కట్టెతో అయినా మీరు చిన్న మెల్లిగా అనుకోవచ్చు. ఇదైతే అంతలక్క ఈక్వల్గా వస్తుందని నేనైతే అలా చేస్తున్నాను. చూసారు కదా ఎలా వచ్చాయనేది, చాలా బాగా వచ్చాయి.
ఓకే, ఇలా వచ్చాయి. ఇప్పుడైతే ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు వేద్దాం, వేసి చూద్దాం. చాలా బాగుంటాయి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఒక్కదాన్నే వేస్తున్నా. ఇలా చూడండి, ఇలా మన ఇంట్లో రంధ్రాలు గంట ఉంటుంది కదా, దానికి బ్యాక్ సైడ్ తిప్పుకుంటే ఈజీగా ఉంటుంది. ఒక్కరే చేసినప్పుడు నేను ఇది వేస్తున్నాను, మళ్ళీ వీడియో కూడా తీస్తున్నాను. అయితే సపోర్ట్ లేని దానికి ఇలా అట్లా అలా వేస్తున్నాను. ఇది చూపిద్దాం అనుకుంటే కూడా కష్టంగా ఉంది నాకు. చాలా బాగా వస్తున్నాయి. ఇప్పుడు తినడానికి రెడీ అయిపోయాయి చెక్కలు. అలాగే నిప్పట్టలు కూడా అనొచ్చు. మేమైతే నిప్పట్టలు అనే అంటాము, కానీ చాలా మంది చెక్కలనే అంటున్నారు. ఇప్పుడు ఎలా ఉన్నాయి చూద్దాం. సూపర్ ఉన్నాయి అసలు. హెల్తీ ఫుడ్ ఓన్ మన చేతులతో చేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటాయి అని మనకు. సూపర్ అంటే సూపర్. నా అబ్బా భలే ఉన్నాయి. ఇప్పుడు చెప్తాను ఎందుకు చేశాను. మా బాబు వస్తున్నాడు.